అందరికీ నమస్కారం. ఈరోజు కర్కాటక రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయ. కర్కాటక రాశివారికి శుభవార్త. ఈ రోజు నుంచి మీ జీవితంలో సానుకూల మార్పులు రాబోతున్నాయి. శుక్రుడు, బుధుడు, రవి మరియు కుజుడు అనే 4 గ్రహాలు అత్యంత అనుకూల స్థానాల్లోకి వచ్చాయి. ఇది మీకు అదృష్టాన్ని, విజయాన్ని తీసుకువస్తుంది. ముఖ్యంగా కుజుడు మీకు యోగకారకుడు. కుజుడి బలం వల్ల మీ జన్మ జాతకంలోనూ గోచరంలోనూ శుభఫలితాలు పొందుతారు. మీ నిర్ణయాలు త్వరగా తీసుకుని వాటిని వేగంగా అమలు చేస్తారు. ప్రస్తుతం కుజుడు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఇంటి సమస్యలు, ఆపైన పనులు త్వరగా పరిష్కారమవుతాయి. ఇలు, భూమి, స్థిరాస్తులు అన్నీ అనుకూలం. ఇంటి నిర్మాణం, స్థిరాస్తి కొనడం, పెట్టుబడి వంటి వ్యవహారాల్లో ఆగిపోయిన పనులు మళ్లీ మొదలవుతాయి. ఇతరుల ఆధీనంలో ఉన్న భూమి లేదా స్థిరాస్తిని మీరు స్వాధీనం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా కొనడానికి కూడా ప్రయత్నించవచ్చు. గురువు యొక్క ప్రభావం ధనలాభం. గురువు పదమే స్థానంలో ఉండి చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు. ఇది మీకు ఇలు, స్థిరాస్తులపై మంచి పెట్టుబడులు చెయ్యడానికి దారితీస్తుంది. తల్లిదండ్రుల కోసం ఏదైనా చెయ్యాలనే సంకల్పంతో వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం, ఇలు కొనడం లేదా శాశ్వత ఆదాయం ఏర్పాటు చెయ్యడం జరగవచ్చు. విదేశవాసులకు శుభవార్త. విదేశంలో ఉన్న కర్కాటక రాశివారు స్థిరాస్తి లాభాలు, సెటిల్మెంట్ వంటి వ్యవహారాలు సులభంగా పూర్తి చేసుకోవచ్చు. తల్లిదండ్రుల కోసం కూడా మంచి ఏర్పాటులు చెయ్యడం సాధ్యం. శుక్రుడు ధనస్థానంలో ఆర్థిక లాభాలు. శుక్రుడి ప్రభావం వల్ల పాత స్థిరాస్తులు, రావలసిన డబ్బు వంటి వ్యవహారాలు త్వరగా పూర్తవుతాయి. స్త్రీలకు పుట్టింటి నుంచి ఆభరణాలు, డబ్బు లభించే అవకాశం ఉంది. భూమి సెటిల్మెంట్ వల్ల కూడా డబ్బు లభిస్తుంది. ఈ డబ్బును కుటుంబ అవసరాలకో పెళ్లిళ్లకో ఖర్చు చేయవచ్చు. బుధుడు మూడో స్థానంలో ఉద్యోగ, పదవుల్లో మేలు. బుధుడి ప్రభావం వల్ల కొత్త ఉద్యోగం, ప్రభుత్వ పదవి, నామినేటెడ్ పోస్టు వంటి అవకాశాలు లభిస్తాయి. కుటుంబ వ్యాపారంలో పాలుపంచుకునే అవకాశం ఉంది. మీ జీవితంలో చాలా మార్పులు రాబోతున్నాయి. గురువు 12వ స్థానంలో సంతాన సుఖం, విద్యా విజయం. దీర్ఘకాలంగా సంతాన సమస్యలు ఉన్నవారికి వైద్య విధానం ద్వారా విజయం లభించే అవకాశం ఉంది. విద్య మధ్యలో ఆగిపోయిన వారు ఉన్నత విద్య లేదా PhD పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు.
మీరే మీ జీవితానికి నాయకులు. ఇతరుల సలహాలను ఎక్కువగా పట్టించుకునే బదులు మీ నిర్ణయాలు మీరు తీసుకోవడం మంచిది. ఇది మీ జీవిత అభివృద్ధికి దారితీస్తుంది. కుజుడి యొక్క అనుకూల ప్రభావం వల్ల ముందున్న 4-5 నెలల్లోనే మీ జీవితంలో మంచి మార్పులు రాగలవు. జ్యోతిష్య పరిహారాలు. పూర్వపుణ్యాన్ని బలపరచడం. జన్మజాతకంలో పంచమస్థానం పూర్వపుణ్యస్థానం బలహీనంగా ఉంటే దానాన్ని భూదానం, గోదానం, సువర్ణదానం ద్వారా బలపరచుకోవచ్చు. ఇది మీ పూర్వపుణ్యాన్ని జనరేట్ చేస్తుంది. సరైన జ్యోతిష్యుని సలహా తీసుకుని పరిహారాలు చేయడం వల్ల శీఘ్ర ఫలితాలు లభిస్తాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 1. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. కర్కాటక రాశివారు ఈ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకుని మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. మీ నిర్ణయాలు, మీ ఆలోచనలు మీకు విజయాన్ని తీసుకువస్తాయి. జై గురు దత్తాత్రేయ. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.